అందరికీ నమస్కారం. Telugu Kathala Nilayam ఛానల్కి స్వాగతం. శిశిర కోసం ఎదురుచూస్తూ పార్కులో సిమెంట్ బెంచీపై కూర్చున్నాడు చైతన్య. అప్పటికే గంట కావస్తుంది. మొబైల్ తీసి ఒకసారి తనకు కాల్ చేశాడు. వస్తున్నాను చైతూ, అరగంటలో అక్కడికి రీచ్ అవుతాను అంది. ఇలాంటి అరగంటలు ఇంకా ఎన్ని గడవాలో అనుకుంటూ నిట్టూర్చాడు చైతన్య. శిశిరతో తాను ప్రేమలో పడి సరిగ్గా ఈ రోజుకి సంవత్సరం కావస్తోంది. తనకు మాత్రమే గుర్తున్న ఈ రోజు ప్రత్యేకతను ఒక అందమైన బొకేతో ఆమెను సర్ప్రైజ్ చేసి గుర్తు చేయాలని చెల్లి దగ్గర దాని పాకెట్ మనీ 500 రూపాయలు అప్పు చేసి మరీ కొన్నాడు. తన నిరీక్షణలో ఆ పువ్వులు కూడా వాడిపోతున్నాయి. ఉద్యోగం కోసం అప్లికేషన్ ఫామ్ కొనాలి అంటూ ఎన్నోసార్లు తండ్రి దగ్గర డబ్బులు తీసుకుని శిశిర కోసం ఖర్చు పెట్టాడు. తల్లి దగ్గర తీసుకున్న డబ్బులకైతే ఇక లెక్కే లేదు. శిశిర సంతోషం కోసం ఎన్ని తప్పులు చేయడానికైనా, ఎన్ని అప్పులు చేయడానికైనా తాను సిద్ధమే. మొన్న ఈ మధ్య వాలంటైన్స్ డేకి కలిసినప్పుడు నా కోసం ఏం తెచ్చావు చైతూ అని తాను అడిగిందే తడవుగా తన తల్లి ముచ్చటపడి తన కోసం చేయించిన ముత్యపు ఉంగరం ఆమె వేలికి తొడిగేశాడు. ఆమె కళ్ళల్లో వెలుగు చూసి చైతన్య ఆనందానికి అంతే లేదు. ఆ తర్వాత ఉంగరం గురించి తల్లి అడిగితే అది ఇంట్లోనే ఎక్కడో పడిపోయింది అంటూ తల్లిపైన చెల్లిపైన అరుస్తూ పెద్ద సీన్ క్రియేట్ చేశాడు. అది వేరే సంగతి. కళ్ళల్లో తడి చేరిందో నిజంగానే చీకటి పడిందో తెలియదు కానీ కళ్ళు మసకబారాయి. తాను శిశిరను ప్రసన్నం చేసుకోవడానికి ఆమె చుట్టూ తిరిగి అలసి ఇంటికి చేరిన ప్రతిసారి తల్లి ఎదురొచ్చి మంచినీళ్ళు అందిస్తుంది. చెల్లి కాఫీ పట్టుకొని తయారుగా నిలిచి ఉంటుంది. తాను ఉద్యోగాల వేటలో అలసిపోతున్నాడని వారికి చైతన్యపై ఎక్కడలేని జాలి, సానుభూతి. వారి కళ్ళల్లోకి చూస్తూ కనీసం మంచినీళ్ళు కూడా తాగలేని రోజులు ఉన్నాయి చైతన్యకి. అపరాధ భావంతో బెడ్రూంలోకి వెళ్ళిపోయేవాడు. తన వెనకే చైతన్య తల్లి సావిత్రమ్మ తన గురించి తండ్రితో చెబుతున్న మాటలు లీలగా వినిపించేవి. అబ్బాయి ఎంసీఏ పూర్తి చేసి సంవత్సరం అయింది. పాపం వాడు ఉద్యోగాల కోసం శక్తి వంచన లేకుండా ప్రయత్నిస్తున్నాడు. తిండి కూడా సరిగా తినడం లేదు. వాడిని చూస్తే కడుపు తరుక్కుపోతుంది. మీకు తెలిసిన వారితో మాట్లాడి వాడికి ఏదైనా ఉద్యోగం చూడొచ్చు కదా అనేది. దానికి చైతన్య తండ్రి రాఘవయ్య, నేనే గవర్నమెంట్ ఆఫీసులో గుమస్తాగిరి వెలగపెడుతున్నాను. వాడి చదువుకు సరిపడా ఉద్యోగం అంటే నేను ఎక్కడి నుండి తెచ్చిపెట్టను అంటూ బాధపడేవాడు. రాఘవయ్య గవర్నమెంట్ ఆఫీసులో పనిచేసే అతని తండ్రి హఠాత్తుగా చనిపోతే విధిలేని పరిస్థితుల్లో అదే ఆఫీసులో గుమస్తాగా చేరాడట. ఆటల్లో, చదువుల్లో అన్నింటిలో ఫస్ట్ ఉండే రాఘవయ్య పాపం ఉద్యోగంలో చేరాక కూడా పై చదువులు చదవాలని చాలా ప్రయత్నం చేశాడట. కానీ తన తండ్రి హఠాత్మరణం తర్వాత తల్లి మంచాన పడటం, పెళ్లికి ఎదిగిన చెల్లెళ్ళు గుండెల మీద కుంపట్లా మారడం రాఘవయ్యను ఊపిరి కూడా తీసుకోనివ్వలేదట. తల తాకట్టు పెట్టి ఒక చెల్లి పెళ్లి చేస్తే ఇంకో చెల్లి పెళ్లి కోసం తన జీవితాన్నే తాకట్టు పెట్టాడు రాఘవయ్య.
సావిత్రమ్మను రాఘవయ్య పెళ్లాడక మునుపు ఒక దూరపు చుట్టాల అమ్మాయిని ఇష్టపడ్డాడట. ఆయన తల్లి ఆ విషయాన్ని గ్రహించి వాళ్లతో పెళ్లి సంబంధం కూడా మాట్లాడిందట. కానీ వాళ్ళు రాఘవయ్య చిన్న ఉద్యోగం, ఆయనకున్న బాధ్యతలు చూసి అబ్బాయి ఇల్లరికం వస్తే గాని పెళ్లి జరగదని తేల్చి చెప్పారట. తన రెండో చెల్లి పెళ్లి చేయడానికి తాను ప్రేమించిన అమ్మాయిని కాదని సావిత్రమ్మను కుండమార్పిడి పెళ్లి చేసుకున్నాడట రాఘవయ్య. ఈ విషయాలన్నీ సావిత్రమ్మ చెప్పిన రోజు చైతన్య తండ్రి త్యాగానికి నోటమాట రాక ఉండిపోయాడు. ఒకవేళ శిశిర తనతో పెళ్లికి ఒప్పుకోవాలి గాని తన కుటుంబాన్ని వదిలేసి ఇల్లరికమైనా వెళ్ళిపోయేవాడే. చెమర్చిన తన కళ్ళను తుడుచుకుంటూ మరోసారి శిశిరకు డయల్ చేశాడు చైతన్య. వస్తున్నా, ఆన్ the way Chaitu అంటూ అదే రొటీన్ డైలాగ్. అసహనంగా అటు ఇటూ కదులుతున్న చైతన్యకు తన బెంచీ చివర కూర్చున్న 10 ఏళ్ల వేరుశనగ కాయలు అమ్ముకునే కుర్రాడు కనిపించాడు. వాడు ఆ రోజు తనకొచ్చిన డబ్బులు లెక్క పెట్టుకుంటున్నాడు. వాడికి తనివి తీరలేదు కాబోలు మరో రెండుసార్లు లెక్కపెట్టాడు. వాడి కళ్ళల్లో వెలుగు మసక చీకట్లో కూడా చైతన్య దృష్టిని దాటిపోలేదు. కాసేపు వాడితో బాతాకానీ వేస్తే బాగుంటుందనిపించింది చైతన్యకు. ఏంట్రా ఈరోజు బాగానే సంపాదించినట్టున్నావ్? ఎంత వచ్చిందేమిటి? అంటూ చనువుగా పలకరించాడు చైతన్య. వాడు తనకేసి అదోలా చూస్తూ అటువైపు తిరిగి కూర్చున్నాడు. చైతన్య అహం దెబ్బతింది. ఏంట్రా పిలుస్తుంటే పలకవేంటి? బడికి వెళ్లాల్సిన వయసులో ఈ పనులు చేస్తున్నందుకు నిన్ను మీ అయ్యని కూడా బొక్కలో వేస్తారు తెలుసా? ఒక్క కంప్లైంట్ ఇచ్చానంటేనా? అన్నాడు కోపంగా. నేను పొద్దున్నపూట బడికి పోతా సారు. బడి అయ్యాకనే ఈ పని చేస్తా అన్నాడు వాడు. వాడి గొంతులో భయం ధ్వనిస్తోంది. చైతన్య అహం కాస్త చల్లారింది. బడికి వెళ్ళి వచ్చాక హోంవర్క్ చేసుకుని ఆడుకోవాల్సింది పోయి ఇంత చిన్న వయసులో ఇంతలా ఎందుకు కష్టపడుతున్నావు? అని అడిగాడు వాడి గురించి తెలుసుకోవాలన్న కుతూహలంతో. అవ్వ, తాతతో కలిసి ఆరుగురం ఉంటాం సార్ ఇంట్లో. అమ్మ, అయ్య కూలికి పోతారు. మా పుస్తకాల ఖర్చు, మా అందరికీ కూడు చాలా కట్టంగా ఉంది సారు. అందుకే అయ్యకు తెలియకుండా అవ్వను అడిగి ఈ పల్లీలు ఏయించి తెచ్చి అమ్ముతా సారు. ఏదో ఏన్నీళ్లకు కాసిన్ని సన్నీళ్ళు. అమ్మ, అయ్య అట్టా కట్టపడుతుంటే సూడబుద్ధి కాదు సారు అంటూ వాడు ఇంకా ఏదో చెప్తూనే ఉన్నాడు. బడిలో కానీ, తల్లి ఒడిలోగానీ నేర్పని ఎన్నో పాఠాలు జీవితమే వాడికి నేర్పినట్టు ఉంది. చైతన్య మనసులో ఏవో మబ్బుతెరలు తొలగుతున్నాయి. తన కళ్ళు తెరిపించడానికే వచ్చిన బాలబుద్ధునిలా కనిపించాడు తనకా క్షణంలో. అప్రయత్నంగానే తన రెండు చేతులు జోడించాడు. వాడికి అర్థం కాలేదు. చైతన్యకేదో అయ్యిందనుకుని భయపడి అక్కడి నుండి పారిపోయాడు.
ఆర్తితో చెమర్చిన కళ్ళను అరచేతితో తుడుచుకున్నాడు. ఇప్పుడు తాను వెళ్లాల్సిన దారి స్పష్టంగా కనబడుతోంది. ఎంతో కాలంగా కాల్ సెంటర్లో జాబుకు అప్లై చేయమని ఒత్తిడి చేస్తున్న క్లోజ్ ఫ్రెండ్ గుర్తొచ్చాడు ఆ క్షణంలో. తనకి ఫోన్ చేసి చెప్పాడు రేపు వచ్చి కలుస్తాను అని. ఇక వెళ్దామని లేస్తూ ఉండగా శిశిర దగ్గర నుండి ఫోన్. ట్రాఫిక్లో ఇరుక్కుపోయాను చేతూ, ఇంటికి వెళ్ళిపోతాను, రేపు కలుద్దామా అంటూ. ఫోన్లో ట్రాఫిక్ శబ్దం లేదు. పైగా వాళ్ళ అమ్మానాన్న మాటలు లీలగా వినిపిస్తున్నాయి. అప్పుడు తనకు అర్థమైంది. అసలు ఇంటి నుండి తాను బయలుదేరలేదని, తనను పిచ్చివాడిని చేసి ఆడిస్తోందని. రేపే కాదు, ఇక ముందు ఎన్నడూ మనం కలుసుకోనక్కర్లేదు శిశిరా, గుడ్ బై ఫరెవర్ అంటూ సెల్ స్విచ్ ఆఫ్ చేశాడు. తన ఎదురింట్లో ఉండే ఆటోవాలా రోడ్డుపైన వెళుతూ కనిపించాడు చైతన్యకు ఆ సమయంలో. తన వయసు వాడే, కానీ వాడికి చదువు అబ్బలేదు. అందుకే ఆటో తోలుతూ రోజుకు 500 సంపాదిస్తున్నాడు. ప్రతిరోజు రాత్రివేళ తన సంపాదనను తల్లికి గుమ్మంలోనే అందిస్తాడు వాడు. అది చూసి వీడేంటి ఎగ్జిబిషన్ పెడుతున్నాడు అని నవ్వుకునేవాడు చైతన్య. కానీ ఈ క్షణంలో అర్థమైంది. తన కష్టార్జితాన్ని తన తల్లికి అందించడంలో వాడు పడుతున్న తాపత్రయం, పొందుతున్న ఆనందం. తనకు జీవితాన్ని ఇచ్చిన తన తండ్రి, అనుకోకుండా తారసపడి తనకు మార్గం చూపిన వేరుశనక్కాయలు అమ్ముకునే కుర్రాడు, తన ఎదురింట్లోని ఆటోవాలా, ఇలా ఎందరో ఇంకా మరెందరో ఎంతో ఎత్తులో ఉంటే తాను మాత్రం పాతాళంలోకి కుంగిపోయినట్టుగా బాధపడ్డాడు చైతన్య. ప్రేమించడం తప్పు కాదు. కానీ దానికోసం మనల్ని నమ్ముకున్న వాళ్ళను వదిలేయడం, వంచించడం తప్పు. ఉద్యోగం చూసుకుని తండ్రి బరువుని తగ్గించాలన్న బాధ్యతను మరిచి అమ్మాయిల వెంట బలాదూర్గా తిరగటం నేరం. తన చేతిలోని బొకే బరువెక్కసాగింది తన గుండెలాగే. దాన్ని దూరంగా విసిరేశాడు. చేతిలోని బరువు, గుండెలోని బరువు ఒక్కసారిగా దిగిపోయినట్టుగా తేలికగా ఫీలయ్యాడు. ఇప్పుడు చైతన్య ఒంటరిగా సిమెంట్ బెంచ్ పైనే కూర్చున్నాడు. తన తల్లిదండ్రుల సంతోషాన్ని, రేపటి తన భవిష్యత్తును కళ్ళు మూసుకుని కమ్మగా ఊహించుకుంటూ. సమాప్తం. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.